వీక్షకులందరికీ నమస్కారం రాజకీయాలు కొత్త పొంతులు దక్కుతున్నాయి ఆరోపణలతోటే పబ్బంగాడు పోరాని రోజులు వచ్చినట్టుగా కనబడుతున్నాయి ఆ దిశలోనే సీఎం రేవంత్ రెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్గా ఉండి మాట్లాడిన మాటలకు సీఎంగా వచ్చిన తర్వాత హామీలు నెరవేర్చే దిశలో ఇంకా బయట రాష్ట్రంలోని ప్రాంతాలలో పర్యటించేటప్పుడు ఆరోపణలకే పరిమితమై అభివృద్ధి గురించి దిశానిర్దేశం కానీ ఇచ్చిన హామీలకు ఏ మేరకు ప్రయత్నం అనేది కానీ చెప్పకుండా దాటేస్తూ ఆరోపణలతో కాలేదు ఇది ఇక నేను ఎక్కువ మాట్లాడితే బాగుండదేమో ఐదు రోజులు ఢిల్లీలో వరంగల్ పర్యటన ఒక ప్రైవేట్ కార్యక్రమానికి పరిమితం చేసిన నేపథ్యంలో మార్చి మిగతాయి కూడా చేసే దాంట్లో మొదటి రోజు కాకుండా తర్వాత వచ్చి చేసాడు నిన్న అనుకుంటాను నేను కూడా ఢిల్లీలో ఉన్నాను ఏం చెప్పాడ హైదరాబాద్ తర్వాత వరంగల్ నగరం రెండవ అతిపెద్ద పట్టణం ఆ ప్రాంతంలో పెద్ద దిక్కుగా ఉన్న ప్రాంతం అక్కడ ఇప్పటినుంచో మహాత్మాగాంధీ జనరల్ హాస్పిటల్ ఉంటే మెరుగైన సేవలు అందించడానికి ఒక విప్లవాత్మకమైన నిర్ణయం తీసుకుని శాశ్వత ప్రాతిపదికన కొత్త భవనము కొత్త వసతులు కల్పించాలనే ఉద్దేశంతో ప్రజల ఆరోగ్యం గురించి ఆలోచించిన వ్యక్తి కేసీఆర్ గారు దానికి తూట్లు పొడిచే విధంగా ఓహో అదేది ఎస్టిమేట్లు పెంచారు అనేదానికే ప్రాధాన్యం ఇచ్చారు ఎందుకు పెంచారు అనేదానికి మాట తెలిసినా తెలియకున్నా నేను తెలిసిందనుకోను ఆరోపణ చేయడానికి ఉపయోగించే భాష ఇది అంతకు తప్పింకోవట్లేదు కానీ ఇక్కడ ఒకటి ముఖ్యమంత్రి గారు తెలంగాణ ప్రజల వాణి కదా ముఖ్యమంత్రి గారు ఏది చెప్పినా ఈనాటి ప్రసార మాధ్యమాలలో ప్రముఖంగా వస్తుంది కదా దానికి బాధ్యత వహించాల్సిన అవసరం ఉందా లేదా అని ప్రశ్నిస్తున్నా ఒకటి రెండవది ఇలాంటివి నీ స్వంత నియోజకవర్గంలో ఇప్పుడు నేను ఆరోపణ చేస్తే సమాధానం చెప్పగలుగుతావా కొడంగల్ లిఫ్ట్ లిఫ్ట్ఫికేషన్ అంతే కదా అదేదో నాగర్ కర్నూలు కొడంగల్ లిఫ్ట్ ఫికేషన్ అండి ఈయన ముఖ్యమంత్రి కాగానే ఆయన నియోజకవర్గంలో అత్యంత తొందరగా నీళ్ళు ఇయ్యాలని జ్ఞాపకం వచ్చిందట పాలమూరు రంగారెడ్డిలో భాగంగా ఇప్పటికే డిజైన్ చేసి కృష్ణా వాటర్ నుంచి తీసుకొచ్చే పథకాన్ని మరికొద్ది రోజుల సంవత్సరంలో అమలయ్యే పరిస్థితులకు ఉండగా ముఖ్యమంత్రి అయ్యానని కొడంగల్ బిడ్డనని కొత్త ప్రాజెక్టు లిఫ్ట్ క్రియేషన్ ఏం పెట్టాడు రెండు వేల తొమ్మిది వందల పదవ రెండు వేల తొమ్మిది వందల నలభై నేను ఇక్కడే అడుగుతున్నాను నెల రోజుల్లోనే నాలుగు వేల మూడు వందల కోట్లు ఎస్టిమేట్ ఎందుకు పెరిగింది నాకు కారణాలు తెలుసు నేను రాజకీయ కోణంలో మాట్లాడుతున్నాను నువ్వు రాజకీయ కోణంలో మాట్లాడుతున్నావు కాబట్టి నేను రాజకీయ కాలంలో చంపదెబ్బ పెట్టాల్సిన అవసరం ఉంది నాకు తెలియదా ఎందుకు పెరిగిందో కానీ జనానికి ఏం తెలుస్తుంది అవునా కాదా అట్లాగే ఎంజీఎం హాస్పిటల్ వరంగల్లో హాస్పిటల్ మరిన్ని వసతులు కల్పించడానికి చేసిన ఎక్కువైన దాని గురించి ఆరోపణలు చేసి పబ్బం గడుపుకుందామని చెప్పే దౌర్భాగ్య పరిస్థితుల్లో రాజకీయాలు నడుపుతున్న చరిత్ర కలిగిన నువ్వు ఈ ప్రశ్నకు సమాధానం చెప్తావా ఇప్పుడు మేము అంటాం నాకు తెలుసు ఎందుకు చేశారు కానీ అదొక్కటే కాదు జూరాల నుంచి వచ్చే నీళ్లను కాదని అంటే కృష్ణా నుంచి వచ్చే వాటర్ నీళ్లను కాదని పాలమూరు రంగారెడ్డిలో ఒక భాగంగా ఉన్న ప్రాజెక్టును త్వరితగతిన అమలు చేస్తే అయిపోయే దిశలో నువ్వు నాలుగు వేల మూడు వందల కోట్లు పెట్టి జూరాల నుంచి నికర జలాలను ఇతర మహబూబ్ నగర్లో నీ స్వంత పక్క నియోజకవర్గాలలో ఉండే వీటికి నీళ్లు దోచుకొని నీ కాన్స్టిట్యూన్సీ తెచ్చిపోతుంది కాంగ్రెస్లో ఉన్న ఎవరైనా మాట్లాడతారా ముఖ్యమంత్రి మాట్లాడతారా నాకు తెలియదా నాకు తెలియదా నీలాంటి వాళ్ళని ఎంతమంది చూసాన నలభై ఐదేళ్లలో మాట్లాడరా అంటే ఒకటేమో ఇతరులకు వచ్చే నీళ్లను దొంగిలించకపోవడం ఒక తప్పు రెండవది నీ నియోజకవర్గంలోనే నాలుగు మూడు వందల కోట్లతోటి చేస్తున్నాని భ్రమింపజేసే నియోజకవర్గ ప్రజలను భ్రమింపజేయడానికి చేసేవారట మూడవది కృష్ణా నీళ్లు వచ్చేది కాదని ఇలా చేయడం నువ్వేదో కొత్తగా మొదలు పెట్టినట్టు ఓ కొడొంగల్ బిడ్డ కొడొంగల్ బిడ్డ ఇప్పుడు ఆదుకొచ్చింది అదే పది సంవత్సరాలలో ప్రభుత్వంతో పోరాటం చేసి నీ ప్రాంతానికి తొందరగా తెచ్చే ప్రయత్నం చేసావా ఇప్పుడు ఎన్నో ఉన్నాయి వ్యవస్థ ఈ వ్యవస్థ ఏ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చినా అదే వ్యవస్థ పనిచేస్తుందయా కర్మ దాన్ని సర్దిద్దుకోవాల్సిన అవసరం ఉంది దాన్ని ఉత్సాహపరిచే విధంగా చేయాల్సిన పని ఉంది త్వరితగతిన పనులు చేయించే దిశలో పట ప్రజలు మనకి ఇచ్చిన అవకాశాన్ని అధికారాన్ని సద్వినియోగం చేసే దౌర్భాగ్య స్థితి నీకు లేదు పెత్తనం కోసం ఈగో కోసం అవకాశాన్ని దుర్వినియోగం చేస్తుంది ఇది చరిత్రలో నిలిచిపోతుంది నేను ఎప్పుడు చెప్తుంటా చరిత్రలో మంచి చెడు రెండు ఉంటాయి శ్రీరామచంద్రుడు ఉన్నాడు రావణాసురుడి చరిత్ర పాండవులు ఉన్నారు కౌరవులు ఉన్నారు ఇది నేను కొత్తగా చెప్పాలా నీకు ఎవరి చరిత్ర వాళ్ళదే అయ్యా నీ చరిత్ర నీదేనాయా నీకు స్వయంగా వ్యక్తిగతంగా ముఖ్యమంత్రి అయ్యాననే సంతోషం ఉండొచ్చు ఈగో ఉండొచ్చు నేను ఏదో తీసుకొచ్చానని ఉండొచ్చు నీ వల్లనే కాంగ్రెస్ పార్టీలో ఐదు బై లక్షన్ల డిపాజిట్లు నీ వల్లనే నీ నియోజకవర్గంలో ఒక సీట్ రాలేదు ఐదు పార్లమెంటు చేసేప్పుడు నిన్ను క్యాంపెయిన్ కమిటీ చైర్మన్గా చేస్తే నీ నియోజకవర్గంలో ఓడిపోయావయ్యా ఎందుకయ్యా ఇవన్నీ గంభీరాలు అభివృద్ధి మీద దృష్టి పెట్టాలి ఆరోపణలతోటి కాదు అభివృద్ధి దిశలో కొన్ని సాధ్యమవుతాయి కొన్ని సాధ్యం కాదు కొన్ని ఆలోచన నాకు తెలుసు నాకు తెలుసు చెప్పినంత మాత్రాన్ని తొందరగా అయితే నేను అనుకోను ఊహించలేను కానీ దృష్టి పెట్టండి ప్రజలకు చేరవేయండి మీరు పోరాటం అంటే ఇరవై నాలుగు గంటలు ఆ దిశలో ఆలోచించండి కానీ ఈ ఆరోపణలతోటి కాలం గడితే ప్రజలు బుద్ధి చెప్తారు బుద్ధి ఎట్లాగో చెప్తారు అది వేరు కానీ మన ధర్మాన్ని మనం నిర్వర్తిస్తున్నామా లేదా అనేది ముఖ్యమైన విషయాన్ని గమనించమని హెచ్చరిక చేస్తుంది రాజకీయాలు ఎందుక నాకోసమా నీకోసమా ప్రజల కోసం ప్రాంతం కోసం ప్రజల అవసరాల కోసం ఆ దిశలో ఆలోచిస్తున్నావా ఆలోచించు ధన్యవాదాలు